Hi friends, నేను బాగున్నాను. మీరంతా ఎలా ఉన్నారు? ఈరోజు మనము శివరాత్రి రాబోతోంది కాబట్టి దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ అండి. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈరోజు రాత్రి శివుడు తాండవం చేసిన రోజు కూడా. మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది ఇది. ఈరోజు శివుడు లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉందండి. ప్రతి నెల వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. మాఘమాసంలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రి అంటారు. సంవత్సరంలో పన్నెండు శివరాత్రులలో మహాశివరాత్రి అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. ఈ పండుగ ప్రధానంగా బిల్వపత్రాలు శివునికి సమర్పణ ద్వారా జరుగుతుంది. రోజంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేస్తారు. ఇది శివభక్తులకు అత్యంత పర్వదినం. భక్తులు తెల్లవారుజామున నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకొని పూజ చేసి ఉపవాసం ఉండి జాగరణ చేసి మరునాడు భోజనం చేస్తారు. రాత్రంతా శివ పూజలు, అభిషేకాలు, అర్చనలు, శివలీలా కథన పారాయణం జరుగుతాయి. అన్ని శివక్షేత్రాలలో ఈ ఉత్సవం గొప్పగా జరుగుతుంది. పూర్వము శ్రీశైల క్షేత్రంలో జరిగే ఉత్సవమును పాల్గురికి సోమనాథుడు పండితారాధ్య చరిత్రంలో విపులంగా వర్ణించారు. ఈరోజు అంతా భక్తులు శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించటం చాలా మంచిది. పంచాక్షరి మంత్రం శివస్తోత్రాలలో అత్యుత్తమైనది. ఈ మంత్రంలోని పంచ అనగా ఐదు అక్షరములు, నా మ సి వ య, ఓం నమ శివాయ. నిరంతరం భక్తితో ఈ మంత్రాన్ని పఠిస్తే శివ సాన్నిధ్యాన్ని ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా క్షీరసాగర మథన సమయంలో ఉద్భవించిన హాలాహలం నుండి ప్రపంచాన్ని కాపాడటం కోసం శివుడి దానిని సేవించి కంఠంలో దాచుకుని నీలకంఠుడనే పేరు పొందిన రాత్రి కూడా ఇదే. ఒకప్పుడు ప్రళయకాలంలో బ్రహ్మ విష్ణువులకు భీకర యుద్ధం జరిగింది. ఎవరికండి? బ్రహ్మ విష్ణువులకు. అప్పుడు శివుడు పార్వతీదేవితో బయలుదేరి యుద్ధరంగమునకు వెళ్ళి ఆ యుద్ధమును రహస్యంగా తిలకించి ఇద్దరి వస్త్రాలను తనలో విలీనం చేసుకొని అగ్నిస్తంభం రూపాన్ని పొందుతాడు. అదే శివరాత్రి రోజు వచ్చే విశేష లింగోద్భవ సమయం.
అప్పుడు బ్రహ్మ విష్ణువులకు ఆశ్చర్యపోయి విష్ణువు వరాహరూపుడై అంతమును తెలుసుకోవడానికి వెళ్తాడు. బ్రహ్మ హంసవాహనుడై ఆదిని తెలుసుకోవటానికి వెళతారు. విష్ణువుకి అంతము ఎక్కడున్నదో తెలియని కారణంగా యథాస్థానమునకు వచ్చి ఉండెను. బ్రహ్మ ఆదిని తెలుసుకోవటానికి వెళ్ళుచుండగా ఎదురైన మొగలి పువ్వు కామధేనువుతో ఒప్పందం చేసుకుని ఆదిని చూశాను అనటానికి సాక్ష్యంగా తీసుకొస్తాడు. తిరిగి వచ్చిన బ్రహ్మ విష్ణువు వద్దకు వెళ్ళి, నేను ఆదిని చూశాను, కావాలంటే కామధేనువుని మొగలి పువ్వుని అడగమని చెప్తాడు. అప్పుడు మొగలి పువ్వు అవును అని చెబుతుంది. కామధేనువు మాత్రం తలతో అవును అని చెప్పి తోకతో కాదు అని చెప్పటం శివుడు గమనిస్తాడు. శివుడు విష్ణువు యొక్క సత్యవాక్యానికి సంతోషించి ఇక నుండి తనతో సమానమైన పూజలు కైంకర్యాలు విష్ణువుకి అందుతాయని ఆశీర్వదిస్తాడు. బ్రహ్మ అబద్ధం చెప్పిన కారణంగా బ్రహ్మ గర్వాన్ని అణచటానికి శివుడు తన కనుబొమ్మల నుండి భైరవుని సృష్టించి బ్రహ్మదేవుని యొక్క అబద్ధం చెప్పిన ఐదవ ముఖాన్ని ఖండిస్తాడు. అంతేకాదు, అప్పటి నుండి బ్రహ్మదేవునికి పూజలు లేకుండా శపిస్తాడు. మొగలి పువ్వుని నీవు అబద్ధం చెప్పావు కనుక నీతో పూజలు ఎవరికీ ఉండవు అని శాపమిస్తాడు. అలాగే కామధేనువు కూడా తలతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పినందుకు పరమశివుడు కామధేనువుకి ముఖంతో అసత్యమాడితివి కనుక నీ ముఖం పూజనీయం కాని అని అసత్యమాడని నీ పుష్టభాగము పునీతమై పూజలు అందుకొనుచు అని చెబుతూ గోమూత్రము, గోమయము, గోక్షీరము పునీతములైనవి, పూజా పునస్కారములలో వాడదగినవి అని చెప్పి అదృశ్యమయ్యను. ఈ శివరాత్రి పర్వదినంన ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అందరికీ మన శివపురాణరాత్రి శుభాకాంక్షలు.